ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార ఓం. ప్రశ్నోత్తరి ఇరవై రెండవ శ్లోకం. కస్యాస్తి నాశో మనసో హి మోక్షః క్వ సర్వధా నాస్తి భయం విముక్తౌ శల్యం పరం కిం నిజమూర్ఖతైవ కే కే హ్యుపాస్యా గురుదేవ వృద్ధాః.
ఇది ప్రశ్నోత్తరిలో మనకు ఇరవై మూడవ శ్లోకం. సరే, ఆత్మషట్కంలో మనం ఒక శ్లోకం చదువుకుంటాం. నిన్నటికి ఐదైంది, ఇప్పుడు ఆరవది. నేను చెప్తాను, మీరు కూడా చెప్పండి. నాహం దేహో జన్మ మృత్యు కుతో మే నాహం ప్రాణః క్షుత్పిపాసా కుతో మే నాహం చిత్తం శోకమోహౌ కుతో మే నాహం కర్తా బంధమోక్షౌ కుతో మే. ఇది ఆరవ శ్లోకం. నాహం దేహో జన్మ మృత్యు కుతో మే నాహం ప్రాణః క్షుత్పిపాసా కుతో మే నాహం చిత్తం శోకమోహౌ కుతో మే నాహం కర్తా బంధమోక్షౌ కుతో మే. చూడండి, ఆత్మ స్వరూప స్థితిలో ఉన్నటువంటి వారు చెప్తున్నటువంటి మాట ఏం చెప్తున్నారంటే, ఒకరికి చెప్పుటలే తనే తను అనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడంటే, నాహం దేహో జన్మ మృత్యు కుతో మే, నేను దేహం కాదు, జన్మ ఎవరికి ఉంది, మృత్యు ఎవరికి ఉంది, ఎవరికి ఉంది, కుతో మే నాకుందా, నేను దేహం కాదు, నేను దేహం కాదు, జన్మ మృత్యువు నాకుందా?
లేదు.
ప్రశ్న వేసినంత సమాధానం చెప్పలా. సమాధానం ఎవరు చెప్పాలి?
వినేవారు.
వినేవాడికి అడగట్లేదు కదా, వేరే వాళ్ళకి కాదు కదా చెప్తాను. ఇప్పుడు ఇక్కడ తనంతట తను అనుకుంటున్నాడు, తనంతట తను అనుకుంటున్నాడు, నేను దేహం కాదు, నాకు జన్మ మృత్యు ఉందా? దీనికి సమాధానం
తనే చెప్పు.
విచారణ చేసి తెలుసుకోవాలి.
తనకు తనే చెప్పు.
అట్లనే అట్లనే ప్రశ్న వేసుకుని అట్లనే జరుగుతుంది.
తనున్నాడు, తను ఇప్పుడు
మనస్వరూపం
తను ఇప్పుడు తనుగా ఉన్నాడు. నేను దేహం కాదు, నేను దేహం కాదు, నాకు జన్మ జన్మ మృత్యువు నాదా,
శరీరానికి
ఆ సమాధానమే లేదు. మా మ్యూట్ చెయ్యి, సమాధానమే లేదు. ఎందుకంటే వీడున్నాడు చూడండి, వీడెవడు ఇప్పుడున్నాడుగా, ఉన్నాడంతే. వీడికి ఇప్పుడు అసలు జన్మ ఉండదని మృత్యు ఉండదని అసలు అసలు ఆ భావనే లేదు. ఆ భావన లేనప్పుడు అది దేహానికి సంబంధించింది. నే నేను నేనే జన్మ మృత్యు నాకు అసలు దాని ప్రస్తావన కూడా నాకు లేదు. అది ఇది మీకు నాకు ఆ టాపిక్ అది ఉంది, ఏం చేయాలి నేను చెప్తా దీని గురించి. దీని గురించి ఇక్కడుంది, ఇక్కడ ఇప్పుడు ప్రశ్నోత్తరిలో కూడా అది ఉంది. నేను దీన్ని మీకు ఏమవుతుందో చూద్దాం. తర్వాత నాహం ప్రాణ క్షుత్పిపాసా కుతో మే, కూర్చొని ఉన్నాడు. నేను ప్రాణమా? నేను ప్రాణం కాదు. ఆకలి దప్పులు ఎవరివి? ఎవరు? నేను నేనుగా ఉండాను. ఆకలి దప్పులు ఎవరివి? ప్రాణం నేను కాదు, ప్రాణానివి. దాని పని అది చేసుకుంటుంది అంతే. నాహం చిత్తం, చిత్తం నేను కాదు. శోకమహాలు చెప్పేశాం చెప్పేశాం. నాకు నిన్న భగవద్గీత క్లాస్ చెప్పిన తర్వాత ఒక విధమైనటువంటి చిన్న అసంతృప్తి. ఎందుకు అసంతృప్తి ఉందా అని నాకు అర్థం కాక ఈరోజు ఆ భగవద్గీతను గురించి తీసుకుని నేను మామూలుగా ఏం చేస్తానంటే శ్లోకము శ్లోకానికి అర్థం వివరించిన తర్వాత ఆచార్యుల వారు అంటే మనకు స్వామీజీ మన స్వామీజీ చెప్పిన దాన్ని తెలుగులో ఉండదాన్ని చదువుతాను. ఏ చెప్తే బాగానే ఉంటుంది. నాకు ఎందుకో మనస్సుకు సాటిస్ఫాక్షన్ లేదు, ఏంట్రా అని చెప్పేసి మళ్ళీ అది అట్లాగే పెట్టి ఇంకా ఇద్దరివి తీసుకొని మళ్ళీ చూశాను నేను. ఎవరిదంటే మధుసూదన సరస్వతి స్వాముల వారిది ఒకటి, బెల్లంకొండ రామరాయ కవి గారిది ఒకటి. తర్వాత మళ్ళీ భాష్యానికి వచ్చిన తర్వాత మళ్ళీ భాష్యానికి చూస్తే ఇందుకు నాకు తృప్తి లేనిది అని నాకు మళ్ళీ అనిపించింది. దాన్ని ఇప్పుడు చెప్పనులేండి, నేను మళ్ళీ భగ భగవద్గీత క్లాస్లో నేను చెప్తా దాన్ని. తర్వాత చిత్తం, చిత్తం నేనా?
కాదు.
నేను కాదు. చిత్తం నేను కాదు. శోకమోహాలు ఎవరివి? ఎవరివో ఎవరివో. ఇప్పుడు నాహం కర్త, నేను కర్త కాదు. బంధమోక్షాలు ఎవరివి?
నాకు కావు.
నావి కావు. బంధమోక్షాలు, బంధం ఎవరిది, మోక్షం ఎవరిది? ఎవరిదో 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 బంధం ఎవరిదో, మోక్షం ఎవరిదో. ఎందుకంటే నేను కర్త కాదు.
కాదు.
ఊహించడానికి కూడా వీలు కానిది. మీకు ఇది నేను చెప్పాలంటే ధ్యానం చేసేటప్పుడు మీతో ఒకటి అన్నాను, ఒకటి చెప్పుకున్నాం. ఏంటంటే ఇప్పుడు ఇట్లా కూర్చోన్నాగా కూర్చోన్నారుగా, చెయ్యిని పైకెత్తండి. చెయ్యిని పైకెత్తారుగా, నా చెయ్యిని ఇప్పుడు పైకి లేపండి.
లేవలేదు.
మీరు దించేయండి. ఇప్పుడు నా చెయ్యిని నేనే లేపల్లా, లేవలేదు. నా చెయ్యిని లేవలేదు. నేను చూడండి, నేను ప్రయత్నం చేస్తున్నాను, లేవలేదు. మీరు మీరు ఎలా కూర్చోగలరా? మీ చెయ్యిని ఇప్పుడు నేను మళ్ళా చూడండి, ఇప్పుడు లేపుతా లేపుతాను లేపుతాను. ఏమంటే నేను చెప్పేది అర్థమవుతుందా? చెయ్యి ఇక్కడ పెట్టినాను, లేపండి. కదులు కదులు
కాదు.
కదులు కదులు
కాదు.
కదులు. మీరు కూడా పెట్టండి.
పెడతాం మనం కమాండ్ ఇస్తాం కానీ అది అది లేపే ఆ,
కదలండి.
ప్రయత్నిస్తేనే లేస్తుంది.
ఇది లే, అది దానికి ఒక మెకానికల్గా ఇది ఉంటుంది. అలా జరిగితే కానీ లేవదు.
ఇప్పుడు నేను అదే కదా చెప్తాను, అది మీరు మీరు అది ట్రై చేయండి, ట్రై చేయి.
అదే
అంటే ఇప్పుడు ఆ చెయ్యి పైన మీకు ఏమనిపిస్తూ ఉంది?
జడత్వం అనిపిస్తుంది, జడం అనిపిస్తుంది.
అది అది రావాలి. అంటే జడం అనిపిస్తూ ఉందిగా. ఇప్పుడు మీరు కూడా చెయ్యిని లేపాలంటే
ప్రయత్నించాలి. ప్రయత్నం చేస్తే
ప్రయత్నం కాదు, దానికి
ప్రయత్నం, నువ్వు నువ్వు ఎంతన్నా ప్రయత్నం చేయి. ఇప్పుడు నువ్వు ఫస్ట్ పెట్టేసినావు, ఇప్పుడు ప్రయత్నం చేయి, లేస్తుందేమో.
ఆ, ఇంకొకటి సహాయం తీసుకోవాలి బయట.
అయినా లేవదు.
వేరే వాళ్ళ సహాయంతో అవసరంలే.
మన చైతన్యంతో దానికి కమాండ్ ఇవ్వాలి స్వామి.
ఆ కమాండ్ ఉంది చూడండి, ఆ కమాండ్ కట్ చేసేయాలి. ఆ కమాండ్ కట్ చేస్తే కదా ఇప్పుడు చెయ్యి లేవలేదు.
లేవట్లేదు.
ఇప్పుడు కమాండ్ కట్ చేసి, అర్థమైందా?
ఉమ్.
నేను దీన్ని చెప్పాలి, ఏం చెప్పాలి ఇప్పుడు నేను? మరి ఆ కమాండ్ని కట్ చేయాలి. కమాండ్ని కట్ చేసి నువ్వు కూర్చొని ఉండాలి, చూస్తూ ఉంటావు. చూస్తూ ఉంటే తెలుస్తూ ఉంటుందా ఉండదా? ఇప్పుడు చెయ్యి ఉండదని తెలుస్తుందా లేదా?
అవును.
తెలుస్తుంది.
చెయ్యి ఉందని తెలుస్తూ ఉంది. చేతి పైన ఇప్పుడు ఎవరైనా చెయ్యి కూడా పెట్టారనుకో, ఇప్పుడు నా చెయ్యి కూడా తెలుస్తూ ఉంది. ఇప్పుడు చూడండి, కనిపిస్తుందా?
అదే కదా స్వామీజీ, ఇప్పుడు డెడ్ బాడీ యాక్చువల్ వెయిట్ కంట అధికం వెయిట్ అవ్వడానికి కారణం అదే కదా స్వామీజీ.
చలనం లేకుండా
అవును అవును.
ఉమ్.
ఇప్పుడు చూడండి ఇక్కడ మీ మీ అంతటి మీరు ట్రై చేయగలరా ఇట్లా?
ఆ, మన
ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు చూడండి,
నర్వ్స్ అన్నీ వైబ్రేట్ అవుతాయి కానీ కదలవు.
ఇప్పుడు చూ చూడండి, ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను ఇట్లా లేపాను కదా, పడిపోతుందా లేదా?
పడిపోతుంది.
పడిపోతాను.
పడిపోతుంది కదా. పడిపోయేది చూడు, నా నాదెట్లా పడుతుంది, నీదెట్లా పడుతుంది చూడు. నువ్వు దించుతూ ఉండవు, నేను దించట్లా.
అదే.
రాయి విసిరితే రాయి ఎట్లా పడుతుందో అట్లా పడుతూ ఉంది. చూస్తున్నావా? ఆ వేళ్ళు కూడా చూడండి, మీరు గమనించండి.
దానికి చలనం ఉండదు స్వామి.
చలనం లేకుండా.
ఇది అది
వదులుతుంది చెయ్యి కూడా. కొంచెం వదిలి
ఆ బుక్ కూడా పట్టుకొని ఉన్నావు, బుక్ పట్టుకోలేవు, బుక్ పట్టుకోలేవు,
ఇది పట్టుకోవాలని పట్టుకున్నాను స్వామి.
పట్టుకో ఉండవు కాబట్టి పట్టుకోండవు. మరి అది నేను గుర్తు నేను గుర్తించినాను చూసారా, అది మళ్ళీ నేను చెప్పినప్పుడు నువ్వు గుర్తిస్తున్నావు.
వదిలే. అవునండి, అక్కడ అవును, దీనికి కమాండ్ ఇచ్చున్నాం ఈ ఫింగర్స్కి, దీనికి మిగతా హ్యాండ్ అంతటికి ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
ఇవ్వలేదు కాబట్టి అలా అలా ఉంటుంది. అంటే పెరాలసిస్ వచ్చిన వాడి చెయ్యిలాగా ఉంటుంది.
ఎస్, అవునా? అది అది అప్పుడేమవుతుంది తెలుసా? అది శరీరమును గుర్తించుట, శరీరమును గుర్తించుట. శరీరం అట్లుండాల, శరీరం అట్లుండాల. ఇప్పుడు ఈ యోగా యోగా పీపుల్ ఉండారు. యోగా అంతా చేసిన తర్వాత లాస్ట్లో ఒక ఆసనం వేస్తారు,
శవాసనం వేస్తారండి.
శవాసనం. అంటే ఏంటి?
శవంలాగా లోపలికి వెళ్తాం, వదిలేసి ఇది శవం అయిపోవాలి.
శవంలాగా అంటే ఇప్పుడు ఇప్పుడు మనం చేసాం చూడండి, శరీరాన్ని
అవును, వదిలేయాలి.
పెట్టాడు, శరీరం పడి ఉంది, శరీరం పడి ఉందని తనకు తెలుస్తూ ఉంటుంది, తనకు తెలుస్తూ ఉంది.
గుర్తించడం.
అప్పుడు నేనెవరు, అప్పుడు నేనెవరు,
నేను వేరు, నేను వేరు, శరీరం వేరు, నాకు వేరు.
శరీరం వేరు, నేను వేరు.
నేను వేరు.
అర్థమవుతుందా? మనస్సు కూడా ఉందా లేదా? అప్పుడు ఉంది,
ఉంది, మనసు ఉంది కాబట్టి గుర్తిస్తుంది.
మనస్సు ఉంది, గుర్తిస్తుంది. కానీ మనస్సు ఇప్పుడు శరీరాన్ని గురించి ఏమైనా ఉందా? దానికి ఏమైనా వికారం ఉందా?
లేదు.
లేదు. అప్పుడు ఎవరైనా మాట్లాడినారనుకోండి, వినిపిస్తుంది, వినిపిస్తుంది, కానీ మాట్లాడుతుందా?
మాట్లాడాలి.
మాట్లాడదు. చూస్తూ ఉంది, వికారం చెందుతుందా? చెందదు. శవాసనం అంటే ఏమనుకుంటున్నారు? ఏందా ఆసనాలు అని అనుకుంటారు. ఆసనాలు ఇవి ఇవంతా ఏంటంటే ఆడ బ్రహ్మజ్ఞానం లేదండి. మీరేమన్నా మళ్ళీ ఏమైనా అనుకోపోతారు. బ్రహ్మజ్ఞానం లేదు. శవ శరీరమును శవముగా గుర్తించుట కొరకు నీకు అది ఉపయోగపడుతుంది జస్ట్. ఇప్పుడు చెయ్యిని కూడా మనం గుర్తించాంగా, ఇప్పుడు చెయ్యి కదులుతుంది, ఈజీగా కదులుతుంది, అంటే మనస్సు యాక్షన్ వచ్చేసింది. ఇప్పుడు మనస్సు యాక్షన్ వచ్చి కూడా ఏంలో ఉండాలంటే ఇది శవం అనే దీంట్లో దృఢత్వంలో ఉండాల. అర్థమవుతుందా?
లేచి తిరుగుతూ ఉన్నా, అన్ని పనులు చేసుకుంటూ ఉన్నా, ఏమన్నా చేస్తా ఉన్ని గాక, అప్పుడు అప్పుడు శరీరం తిరుగుతుందని అనుకోండి. తిరుగుతూ ఉండేది ఎవరు?
సరే.
శరీరం.
శరీరం తిరుగుతూ ఉంది, శరీరం తిరుగుతూ ఉంది. నేను
నా
అప్పుడున్నానే నేను తెలుస్తుందే, అది నేను. నేను నేనుగా ఉండాలా, శరీరం తిరుగుతూ ఉండాలా? నేను నేనుగా ఉండాలా? గుర్తిస్తూ ఉంటుంది, గుర్తిస్తున్నా నేను, గుర్తిస్తున్నాను, కానీ ఏమి లేదు, ఏదో మాట్లాడుతానో జరుగుతుంది. అప్పుడు నేను నేనుగా ఉంటాను. పక్కలో మనిషి ఉన్నారు, భార్యనా భర్తనా? భార్యనా భర్తనా గుర్తిస్తున్నామా లేదా? తెలుస్తా ఉన్నారు మనుషులైతే, మనుషులైతే తెలుస్తూ ఉన్నారు. కానీ భార్యనా భర్తనా? ఆడ ఆడ భార్యనే ఉంటుంది, భర్తనే ఉంటాడు. కానీ భార్య ఫీల్
భావన భావన
రాదు.
లేదు, భర్త ఫీల్ లేదు.
రాదు. ఆ వ్యక్తి నాకు తెలుసు అంతే.
ఆ వ్యక్తి కూడా కాదు,
ఉమ్.
ఆత్మస్వరూపం
ఉన్నారు ఉన్నారు తెలుసు, తెలుస్తూ ఉంది,
ఉమ్. అవును. అదే ఆ పిక్చర్ తెలుస్తా ఉంది.
పిక్చర్ తెలుస్తూ ఉంది.
ఆ,
జస్ట్ ఇప్పుడు నేనున్నానే ఈ స్థితి కన్నా
రావాలి.
దృఢమైతే అప్పుడుందే అప్పుడుండే వాని గురించి చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ఈడ అప్పుడుండే వాని గురించి చెప్తాడు. భగవద్గీతలో కూడా అదే చెప్పింది. నేను ఏం చెప్పాలి దాన్ని అర్థమయ్యేటట్లుగా నేను చెప్పాలంటే అర్థమైందా?
అర్థమైంది.
చాలు, నాకు కొద్దిగా సాటిస్ఫాక్షన్.
పులకరిస్తుంది స్వామి బాడీ. బాడీ పులకరిస్తుంది.
పులకరిస్తుంది. అవును, ఆచార్యుల వారు ఇప్పుడు ఏదన్నా ఒక టాపిక్ తీసుకున్నారని అనుకోండి. ఒక టాపిక్ అంటే ఏంటంటే, ఇప్పుడు మ్యాథమెటిక్స్ అని అనుకోండి. మ్యాథమెటిక్స్లో ఆయన పిలిచి ఆల్జిబ్రాన్ గురించి మనం అడిగినామని అనుకోండి, ఆయన ఆల్జిబ్రాని తీసుకొని చెప్పుకుంటూ వచ్చేస్తాడు. ఆయన మైండ్లో ఎన్ని ఉంటాయి?
మ్యాథమెటిక్స్ సంబంధించి ఆల్జిబ్రా ఒకటే కాదు, ఇంకేంటంటూ క్యాల్కులస్ ఉంటుంది, స్టాటిస్టిక్స్ ఉంటుంది, ఏమా ఇంటిగ్రల్స్ ఉంటాయి, ఏంటేంటో ఉంటాయి ఆ తలలో.
చాలా ఉంటాయి.
కానీ ఇప్పుడు ఆయన ఆయన దేన్ని చెప్తున్నాడు?
ఆల్జీబ్రా
ఒక్క ఒక ఆల్జిబ్రా దాని గురించి మాత్రమే. మనం టాపిక్ అక్కడ ఇచ్చాం కాబట్టి ఆల్జిబ్రా గురించే చెప్తాడు, సరేనా? అలాగా భగవద్గీత కానీ ఉపనిషత్తులు కానీ ఇవి ఏ ఉన్నాయో ఒక టాపిక్ తీసుకుంటాయి. బ్రహ్మసూత్రాలు కూడా ఒక టాపిక్ తీసుకుంటాయి. ఆ టాపిక్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాయి. ఈ ప్రశ్నోత్తరి ఉందే, ప్రశ్నోత్తరి అట్లా కాదు, వారికి ఫ్రీ ఇచ్చేసినాం అన్నమాట. శంకరాచార్య స్వాములు వారు ఏంటంటే అక్కడ ఆ టాపిక్ని వర్ణించాలిగా, అప్పుడు మాట్లాడాలంటే ఏం చేయాలా, ఆ టాపిక్ని పట్టుకునే మాట్లాడాలి. అక్కడ మనం ఎవరినన్నా ఒకరిని ఒక ఒక సైంటిస్ట్ని ఎవరినన్నా ఒకరిని పిలిచామని అనుకోండి, సపోజ్ ఒక డాక్టర్ని పిలిచామని అనుకోండి, ఇప్పుడు హార్ట్కి సంబంధించిన డాక్టర్ని పిలిచామనుకోండి, హార్ట్ స్పెషలిస్ట్ పిలిచామని అనుకోండి, ఆయన ఏం చేస్తాడు? హార్ట్కి సంబంధించి ఆయన ఎంత వివరంగా చెప్పగలడో చెప్తాడు. ఇంకొక ఆయన బ్రెయిన్కి సంబంధించిన డాక్టర్ని పిలిచామని అనుకోండి, బ్రెయిన్కి సంబంధించిన దాన్ని చెప్తాడు. ఇంకొక ఆయన ఈఎన్టీని పిలిచామనుకోండి, ఈఎన్టీకి ఇయర్ నోస్ టంగ్ దాని గురించి మాత్రమే చెప్తాడు. ఏమండి, ఇప్పుడు ఈ రేడియాలజిస్ట్ని పిలిచామని అనుకోండి, ఆయన దేని గురించి చెప్తాడు?
ఎంటైర్ బాడీ
మొత్తం టోటల్ బాడీ అంతా పరిశీలించారు.
ఆయన ఇప్పుడు ఏం చేస్తాడు తెలుసు? ఇప్పుడు హార్ట్ స్పెషలిస్ట్ ఉన్నాడు అనుకోండి, ఆయనకి ఏదన్నా డౌట్ వచ్చిందని అనుకోండి, ఆయన రెఫర్ చేస్తాడు. ఎవరి దగ్గరికి?
రేడియల్
రేడియాలజిస్ట్ దగ్గరికి రెఫర్ చేస్తాడు. బ్రెయిన్కి ఏమన్నా ప్రాబ్లం ఉందని అనుకోండి, ఆయన ఎవరికి రెఫర్ చేస్తాడు? రేడియాలజిస్ట్ దగ్గరికి. కిడ్నీకి ప్రాబ్లం ఉందనుకోండి, ఆయన ఎవరికి? ఆయన రేడియాలజిస్ట్కే. చూడండి ఎట్లా ఉందో. ఈఎన్టీ ఆయన రేడియాలజిస్ట్. చివరి కన్ను, కన్నుకు కూడా రేడియాలజిస్టే. ఆయన ఎక్స్రే తీస్తారు కంటికి కూడా,
చిన్న ఎక్స్రే వస్తుంది, తీసి దాని తాలూకా రిపోర్ట్
స్కాన్ స్కాన్ చేస్తారు. ఇప్పుడు మొన్న మనకు ఇది వచ్చింది కదా, ఇది కరోనా. కరోనా వచ్చినప్పుడు అందరూ అప్పుడు రేడియాలజిస్ట్ యొక్క వాల్యూ ఎంత ఇదైందంటే, వీళ్ళు స్కాన్ చేసేస్తారు,
తెలిసింది.
అవునండి,
స్కాన్ చేస్తారు, రిపోర్ట్ ఇవ్వాలంటే వీడు ఇవ్వలేడు. మామూలుగా ఇంతకు ముందు అయితే మామూలుగా అయితే ఏంటంటే వీళ్ళు రిపోర్ట్ ఇచ్చేస్తారు. దాన్ని కరెక్ట్గా ఫైండ్ అవుట్ చేస్తే కానీ అది లైఫ్ అండ్ డెత్ సమస్య. అది కరోనాలో లంగ్స్కు సంబంధించి లంగ్స్లో అది వెళ్ళిపోయి ఉంటుంది. అది కరోనా వైరస్ లంగ్స్కు సంబంధించి పోతుంది. ఆ లంగ్స్లో ఉందా లేదా అనేటువంటిది కరెక్ట్గా చెప్పాలి. వేరే వాళ్ళు దాంట్లో ఎక్స్పర్ట్ కాని వాడు చెప్పలేడు. స్కాన్ స్కాన్ చేసే వాళ్ళు ఉంటారు, వేరే వాళ్ళు కూడా ఉంటారు, అయినా వాడు చెప్పలేడు. వాడు ఊరికే స్కాన్ చేస్తాడు అంతవరకే. ఆయన అసిస్టెంట్గా పెట్టుకుంటాడు, ఈయన స్కాన్ చేసేస్తాడు. ఆ తర్వాత రిపోర్ట్ ఇవ్వరు వాళ్ళు. రిపోర్ట్ ఇవ్వాలంటే ఏం చేస్తారు?
సక్సెస్ కన్సర్న్ డాక్టర్ ఉండాలి.
మీరు మీరు వెయిట్ చేయండి, వెయిట్ చేయండి అంటే ఈ ఈ కరోనా కాబట్టి అప్పుడు ఏం చేస్తారంటే రెండు గంటలు వెయిట్ చేయండి అని చెప్తారు.
డాక్టర్ తర్వాత
రెండు గంటలు వెయిట్ చేయాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ముందు తీసుంటారే, తీసుండే వాళ్ళది ఆయన చూసి ఆయన దాన్ని రిపోర్ట్ రెడీ చేసి వేరే వాళ్ళది పంపిస్తూ ఉంటాడు. అందువలన వాళ్ళది పంపించేసిన తర్వాత మీరు మీదంతా చూసి వచ్చేదానికి టైం పడుతుంది అని చెప్పి క్యూలో ఉంటారన్నమాట. అక్కడ చూడండి ఎట్లా ఉంటుంది అంటే ఏ డిసీజ్ అయినా సరే దానికి సంబంధించి ఇప్పుడు రేడియాలజిస్ట్, ఇప్పుడు రేడియాలజిస్ట్ని పిలిచామని అనుకోండి మనం, ఆయనకు ఒక టాపిక్ ఆయనకు టాపిక్ ఇవ్వకుండా సార్ మీరు ఏదైనా చెప్పండి సార్ అని అనుకోండి, ఆయన ఏం చేస్తాడంటే ఇప్పుడు ఏదో ఒక టాపిక్ ఎత్తుకుంటాడు.
అన్నీ చెప్పగలుగుతారు.
ఒక టాపిక్ ఎత్తుకొని మాట్లాడుతూ ఏం చేస్తాడంటే ఆ టాపిక్ ఎట్లుంటుంది చెప్పండి, ఆయన మాట్లాడే టాపిక్
లింక్ అయ్యి ఉంటుంది.
నువ్వు ఒక్క మాట మాట్లాడినాడంటే ఆ మాట అన్నింటికీ
సరిపోయేటట్టుగా.
సరిపోతుంది, అన్నింటికీ సరిపోతుంది. ఆ విధంగా ఇప్పుడు ఆచార్యుల వారికి ఫ్రీ ఇచ్చేసి, ఫ్రీ అన్నమాట. ఇప్పుడు ఏంటంటే వారికి వారికి ఏమి ఒక టాపిక్ లేదు, ఇప్పుడు వారి ఇష్టం వచ్చినట్లు మాట్లాడచ్చు. మరి ఇంతకుముందు భగవద్గీతలో తీసుకున్నాం అనుకోండి, కర్మయోగము, కర్మయోగం గురించే మాట్లాడాలి. ఏ మాట్లాడిన టాపిక్ ఎట్లా అంటే కర్మయోగం, కర్మయోగం, కర్మయోగం ఉండాలి. దాంట్లో జ్ఞానమును కూడా దాంట్లో మిక్సప్ చేసి మాట్లాడాలనంటే నువ్వు జ్ఞానంలోకి వెళ్ళిపోయినావు అనుకో, కర్మ టచ్ ఉండాలి అక్కడ. చూడండి ఎట్లా ఉంటుందో. కానీ ఇప్పుడు ఇక్కడ ఎట్లా కాదు, మా ఆచార్యులు వారు ఏంటంటే ఫ్రీగా మాట్లాడుతున్నారు, ఫ్రీగా మాట్లాడుతున్నారు, ఏది మాట్లాడాలో అది మాట్లాడేస్తున్నారు. అందుకు ప్రకరణ గ్రంథాలు అనేటువంటివి ఉపన్యాసము అందరూ చెప్పవచ్చు, ఉపన్యాసాలు అందరూ చెప్పవచ్చు, ఏదో ఒక టాపిక్ తీసుకొని చెప్పవచ్చు.
టాపిక్ తీసుకొని చెప్పవచ్చు. కర్మ టాపిక్, కర్మ అంటే ఏమి, కర్మ ఎవరు చేస్తారు, కర్మ ఎలా ఉంటుంది, కర్మలో క్లాసిఫికేషన్స్ ఏంటి, ఇదంతా ఎట్లుంటుంది, దీనికి సంబంధించి పూర్వజన్మ సంస్కారం, పూర్వజన్మలో కర్మ ఏంటి, నెక్స్ట్ జన్మ ఎట్లా వస్తుంది, ఇవన్నీ కర్మల గురించి చెప్పచ్చు. అంటే నువ్వు టాపిక్ ఇది ఒక పెద్ద టాపిక్, దీనిపైన ఒక పిహెచ్డి సబ్మిషన్ చెప్పే చేయొచ్చు. అంటే ఇప్పుడు అతని ఇదంతా ఎట్లుంటుంది, అతని మైండ్ అంతా కర్మ మీదనే ఉంటుంది టాపిక్. ఇది పూర్వమీమాంస. పూర్వమీమాంస వల్ల ఏంటంటే కేవలం కర్మ పైన మాట్లాడతారు. కర్మ యజ్ఞం అంతే. కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిసే శతకం సమాహ. నువ్వు జీవించి ఉన్నంత కాలం కర్మ చేయాల్సిందే అంతే. ఈ పాయింట్ పట్టుకునే వాళ్ళది కర్మ అంతా ఉంటుంది, వాళ్ళ జీవితమే ఇంతే. అరే కర్మ నేను ఎందుకు చేయాల ప్రశ్న లేదు, దీన్ని అనుభవించేవాడు ఎవడు,
అన్నీ నేనే.
నేనెవడు అది లేదు, అది లేదు, అక్కడ రాదది. భోక్త అనేటువంటిది అక్కడ నేను చేయాలి, నేను చేస్తాను అంతే. మిలిటరీలో ఆర్డర్స్ పాస్ చేసేశారు, వెళ్ళు అన్నారు, ఇంకా వాడు వెనక్కి తిరుగుతాడా?
వెనక్కి తిరిగేది లేదు.
లేదంతే, వెళ్ళడమే వన్ పని, వెళ్ళడమే వన్ పని. రోబోట్ రోబోట్ని ఆన్ చేసి పెట్టేసినాం, అది వెళ్తుంది అంతే
దానికి ఇచ్చిన కమాండ్ ఫాలో అవుతుంది,
అంతే. అదేవిధంగానే కర్మ, కర్మ అంతే చేస్తూ ఉంటుంది.
చేస్తా ఉంటారు.
చూడండి ఎట్లా ఉందో. యోగా, యోగా యోగా అంతే, యోగా టాపిక్, యోగా టాపిక్ పైన ఉంటుంది అంతే. ఇంకా వాడు వాడు ఇంక ఈ పక్క ఈ పక్క కూడా చూడ్డు. గుర్రానికి కండ్లకి ఏం కట్టింటారు?
గంధం.
గంటలు
గంతలు కడితే పూర్తిగా కనిపించదుగా.
అవును,
ఎట్లుంటాయి గంతలు?
ఇలా ఉంది.
ఇలా ఉంటాయి. అంటే ఇప్పుడు ఏంటి గంతలు ఏంటి?
ఫ్రంటే కనిపిస్తుంది, సైడ్ కనిపించదు.
స్ట్రైట్ ఉంటుంది అంతే, ఇటు ఇటు లేదు.
చూడదు.
అది ఎంత ఫాస్ట్గా పోతుంది అది.
అవును,
దానికి ఈ పక్క ఈ పక్క చూసిందనుకో ఫాస్ట్ అవుతుందా?
డబల్.
వెళ్ళదు,
అందుకే ఈ పక్క ఈ పక్క చూడదన్నమాట. అది చూసేదానికి లేదు అది.
కట్టేస్తారు.